Hi hello welcome back to our channel. ఈరోజు అయితే వర్క్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తానండి. సో మగ్గం వర్క్ బ్లౌజు. సో మనం ముందుగా లైనింగ్ని అయితే వాష్ చేసుకొని అయితే ఐరన్ చేసుకోకున్నా పర్లేదు, కానీ క్లాత్ అయితే సాఫ్ట్గా అయితే ఇలా ముడతలు లేకుండా మనం క్రాస్గా అయితే ఇలా ఇగ్గుకొని మరీ ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోవాలి. సో ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్కి ఉండాలి. వీడియో కటింగ్ చూసే ముందు అయితే ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా యూస్ఫుల్ అయ్యే టిప్స్తో అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. సో ఈ బ్లౌజ్ వచ్చేసి నేను బాడీ మెజర్మెంట్స్తో అయితే కటింగ్ చేస్తానండి. సో ఈ తిను అయితే నా దగ్గర రెగ్యులర్ కస్టమరు, ఆల్రెడీ మెజర్మెంట్స్ అనేవి ఉంటాయి. సో బ్లౌజ్ అయితే ఇచ్చేసి అయితే వెళ్ళిపోతుందండి. సో ఈ బ్లౌజు ఇది అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. సో నడుం లూజ్ వచ్చేసి 33 ఇంచెస్ ఉంది. సో 33 అంటే 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే అయితే మనకి 8.5 అయితే వచ్చింది. సో 8.5కి అయితే ఒక మార్కింగు, డాట్ కోసం అయితే ఒక మార్కింగు, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా నడుం లూజ్ అయిపోయిన తర్వాత మనకి బ్లౌజ్ యొక్క లెంత్ అండి. సో బ్లౌజ్ యొక్క లెంత్ వచ్చేసి 13.5 ఇంచులు. 13.5 ఇంచులు అంటే మనం ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని అయితే 14.5 ఇంచులకైతే అయితే పెట్టేసుకోవాలి. సో ఇక్కడ కొంచెం సైడ్కి కూడా సేమ్ లెంత్ అంటే షోల్డర్ కూడా సేమ్ రావాలి కాబట్టి 14.5 ఇంచులు ఉండేట్టు చూసుకోవాలి. ఇలా కింద మనం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, కలుపుకొని మార్కింగ్ అనేది చేసుకున్నాం కాబట్టి ఇలా డబుల్ లైన్ అయితే తీసుకుంటే మనకి హాఫ్ ఇంచ్ అనేది కౌంట్లెస్ అయితే అవుతుంది కదా, స్టిచ్చింగ్లోకి పోతుంది కాబట్టి దాంతో కలిపి మార్కింగ్ అనేది చేసుకోవద్దండి. సో ఇక్కడ షోల్డర్ వచ్చేసి షోల్డర్ లెంత్ 5 ఇంచెస్. మనం షోల్డర్ దగ్గర ఎంత క్లాత్ అనేది పెట్టుకున్నామో కింద కూడా సేమ్ అంతే క్లాత్తో అంతే మెజర్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర ఎంత క్లాత్ ఉంటే హార్మ్ దగ్గర కూడా అంతే విడుతూ ఉండాలండి క్లాత్.
సేమ్ విడుతూ ఉన్నట్టయితేనే మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. సో ఇక్కడ హార్మ్ రౌండ్ కోసం వచ్చేసి 1.5 ఇంచు మార్కింగ్ పెట్టేసుకొని ఇలా హార్మ్ రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మనకి హార్మ్ లూజ్ వచ్చేసి 18.5 ఇంచులు ఉందండి. సో 18.5 ఇంచులు అంటే
సగం చేసుకుంటే అయితే 9.5 ఇంచులు అయితే 9.25 అయితే వస్తుంది కదా. సో ఇక్కడ 9.25కి అయితే మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా అయితే మనకి కింద నడుము లూజ్కి ఎక్స్ట్రా లూజ్కి అయితే ఇలా మార్జిన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వరకు వచ్చేసరికి సైడ్ అనేది అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్ మార్కింగ్ అనేది చూసుకుందామండి. సో ఇక్కడ నెక్ వచ్చేసి మనకి 5 ఇంచులు తీసుకున్నాం కదా. సో నెక్ విడ్త్ కోసం వచ్చేసి 2 ఇంచులు, షోల్డర్ విడ్త్ కోసం అయితే 3 ఇంచులు. సో ఇక్కడ చూసారు కదా, 3 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ నెక్ రౌండ్ కోసం కూడా మనకి నెక్ విడ్త్ ఎంత తీసుకుంటే నెక్ రౌండ్ కోసం కూడా అంతే 2 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసరికి మనకి 9.5 ఇంచులు ఉందండి. అంటే ఖర్చుతో కలిపి 10 ఇంచులు. సో ఖర్చుతో కలిపి 10 ఇంచులు తీసుకున్నప్పుడు ఇలా నెక్ విడ్త్ 2 ఇంచులు తీసుకున్నాం కదా, నెక్ రౌండ్ కూడా సేమ్ 2 ఇంచులు మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజ్కి కాబట్టి మనకి ముందుగానే డీప్నెస్ అనేది తీసుకున్నాం అనుకోండి, మనకి వర్క్ బ్లౌజ్కి అంటే మెయిన్ క్లాత్కి జాయిన్ చేసేటప్పుడు సెట్ అవ్వదు. ఇక్కడ బ్యాక్ పార్ట్ డాట్ వచ్చేసి ఇలా షోల్డర్ మిడిల్లో నుంచి అయితే తీసుకోవాలండి. ఇలా షోల్డర్ మిడిల్లో నుంచి ఒక 4 ఇంచులు కానీ 4.5 ఇంచులు అయితే తీసుకుంటే మనకి నార్మల్గా బ్యాక్ పార్ట్ లెంత్ అనేది సరిపోతుంది. మనకి ఓ 2 ఇంచులు 3 ఇంచులు కాకుండా కంపల్సరీగా 4 ఇంచులు అనేది తీసుకుంటేనే మనకి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా సైడ్కి కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది అంటే క్లాత్ యొక్క కింది నుంచి మనకి ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అనేది ఇలా క్రాస్గా తీసుకోవాలి. తీసుకొని ఇలా కట్ చేసుకుంటే మనకి బ్యాక్ డాట్ లెంత్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మరీ తక్కువగా అయితే తీసుకోవద్దు. నెక్ రౌండ్ ఎక్కడి వరకు ఉంటుందో దానికంటే ఒక 1 ఇంచు తక్కువ మనం తీసుకుంటే అయితే బ్యాక్ పార్ట్ డాట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ మార్కింగ్ అనేది ఎలా చేసుకున్నామో అలా అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. సో ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ నెక్ అలాగే డాట్ అనేది కూడా ఖచ్చితంగా కరెక్ట్గా ఉంటేనే సెట్ అవుతుంది. సో ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత దీన్నే ఒక 2 ఇంచులు అనేది ఫోల్డింగ్ చేసి మనము ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. సో ఎందుకు బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత మనము ఫ్రంట్ పార్ట్కి కూడా తీసుకోవచ్చు కదా అంటే, అలా అయితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ అవ్వదండి. ఎందుకంటే మనము ఇక్కడ 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేస్తే, మనము 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసి కటింగ్ చేసుకుంటే మనకి ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి షేప్ పట్టి అనేది జాయింటింగ్ చేస్తాం కాబట్టి ఆ షేప్ పట్టి లెంత్తో అయితే మనకి front length and back length అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 2 ఇంచులు ఫోల్డింగ్ చేసుకొని మిగిలిందంతా సేమ్ ఎలా ఉందో అలా అయితే మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు కానీ కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు కానీ ఫ్రంట్ లెంత్ అనేది చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ లెంత్ మనకి షేప్ అనేది కరెక్ట్గా రావాలి అన్న, టైట్గా లేకుండా కరెక్ట్ మనకి బాడీకి తగ్గట్టు బ్లౌజ్ అనేది ఫిక్స్ కావాలన్నా కూడా మనకి ఫ్రంట్ లెంత్ అనేది కావాలి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సనాలిటీ అయితే ఉంటుంది కదా. సో అందరికీ సేమ్ లెంత్ అయితే ఉండదండి. సో కొంతమందికి సన్నగా ఉన్న లెంత్ అనేది ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి లావుగా ఉన్నా కూడా లెంత్ అనేది తక్కువగా ఉంటుంది. సో దానికోసం వచ్చేసి మనము కొలతలు తీసుకునేటప్పుడే ఫ్రంట్ లెంత్ అనేది కంపల్సరీగా తీసుకుంటేనే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా అయితే వస్తుంది. మనం ఫస్ట్ ఫ్రంట్ లెంత్ అనేది తీసుకునేటప్పుడు ఎక్స్ట్రా జాయింటింగ్ అనేది ఉంటుంది కదా షోల్డర్ దగ్గర, ఆ జాయింటింగ్ అనేది తీసేసి మనము ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ లెంత్ వచ్చేసి 14 ఇంచులు అండి. సో మనకి బ్యాక్ లెంత్ కంటే బ్యాక్ లెంత్ ఎంత ఉందో ఫ్రంట్ లెంత్ అంతే ఉంది. ఎందుకంటే ఇది హెవీ చెస్టెడ్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ లెంత్ ఎంత ఉంటే ఫ్రంట్ లెంత్ అంతే ఉంది అన్నట్టు. సో ఇక్కడ మనకి ఇది వచ్చేసి పైన లైన్ వచ్చేసి 13 ఇంచులు ఉందండి, కింది లైన్ వచ్చేసి 14 ఇంచులు. అంటే మనకి ఫోల్డింగ్ చేసుకున్న దానికంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువగా ఉంది. సో ఆ 1 ఇంచ్ అనేది కంపల్సరీగా యాడ్ చేసుకోవాలండి. ఇలా మార్జిన్ అయితే మనం షేప్ పట్టి దగ్గర 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకుంటాం కదా, సో ఆ 2 ఇంచులు ఈ ఫ్రంట్ లెంత్, అలాగే చివరికి వచ్చేసరికి ఒక 1 ఇంచ్ అనేది పైకి ఇలా రౌండ్ షేప్ వచ్చేట్టు అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ లెంత్ తీసుకున్నప్పుడు ఇది లైన్ కంటే కిందికి వచ్చిందన్న టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు అండి. సో చెస్ట్ పార్ట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మనకి బ్లౌజ్ యొక్క లెంత్ అనేది కూడా ఎక్కువగా వస్తుంది. మనకి ఫిట్టింగ్ అనేది కూడా ఇక్కడే పోతుందండి. సో ఫ్రంట్ లెంత్ అనేది కంపల్సరీగా చూసుకోవాలి. సో ఇక్కడ నెక్ వచ్చేసి మనకి 8.5 ఇంచెస్ ఉంది. 8.5 ఇంచెస్ అంటే మనము ఖర్చుతో కలుపుకొని 9 ఇంచెస్ తీసుకోవాలి. సో స్ట్రైట్గా అయితే 7 ఇంచెస్ పెట్టుకొని ఇలా సైడ్కి ఒక బాక్స్లా తీసుకుంటే అందులో అయితే మనం నెక్ రౌండ్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ హార్మ్ రౌండ్ కోసము చెస్ట్ లూజ్ వరకు మాత్రమే మనం ఇలా లోతు అనేది తీసుకోవాలండి. షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచుల నుండి చెస్ట్ లూజ్ వరకు మాత్రమే తీసుకోవాలి. మెయిన్ డాట్ వచ్చేసి స్టార్టింగ్ నుంచి 2.75కు తీసుకోవాలండి. ఎవరికైనా కూడా 2.75 అనేది బాడీ విడ్త్ అనేది కరెక్ట్గా అక్కడికే ఉంటుంది. ఈ 2.75 నుంచి మనకి ఇది హెవీ చెస్టెడ్ కాబట్టి 3 ఇంచులు తీసుకోవాలండి. సో నార్మల్గా 2 ఇంచులు కానీ 2.5 ఇంచులు అయితే తీసుకుంటాం కదా, ఇది ఇక్కడైతే 3 ఇంచులు అనేది తీసుకోవాలి. 3 ఇంచులు తీసుకుంటేనే మనకి ఇక్కడ విడ్త్ అనేది ఎక్కువ అవుతుంది, పైన విడ్త్ అనేది తగ్గుతుంది కాబట్టి అక్కడ లూజ్ అనేది ఉంటుందండి. సో కింద ఇలా క్లాత్ దగ్గరికి పెట్టేసినప్పుడు మనకి పైన క్లాత్ అనేది ఫ్రీగా ఉంటుంది కదా. ఇలా మనం డాటా అనేది స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు కింద క్లాత్ అనేది ఎక్కువగా వచ్చి మీద క్లాత్ అనేది తక్కువగా వచ్చేసరికి అక్కడ క్లాత్ డిస్టెన్స్ అనేది ఎక్కువగా ఉండి మనకి కప్ సైజ్ అనేది కరెక్ట్గా అయితే సెట్ అవుతుందండి. సో మనకి మెయిన్గా కావాల్సింది చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు డాట్ విడ్త్ అనేది పెంచుకోవాలి, అలాగే చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు డాట్ విడ్త్ అనేది తగ్గించుకోవాలి. సో అంతే అండి డిఫరెన్స్. చిన్న లాజిక్ అనేది తెలిస్తే మనం బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఇవ్వగలము. మనకు చంకభాగం సైడ్ వచ్చే డాట్ వచ్చేసి మనకి మెయిన్ డాట్కి క్రాస్గా అయితే తీసుకోవాలండి. ఇలా ఫోర్త్ డాట్ వచ్చేసరికి ఇలా హుక్స్ పట్టి సైడ్ డాట్ ఉంది కదా, దానికైతే ఇలా క్రాస్గా తీసుకోవాలి. సో చిన్న చిన్న లాజిక్స్ అండి, అంతే.
సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా వరకు కన్ఫ్యూజింగ్ అయితే ఉంటుంది. సో మనకి మెయిన్ డాట్తో అయితే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా అయితే వస్తుందండి. సో హెవీ చెస్టెడ్ బ్లౌజ్ అంటే 3 ఇంచెస్ డాట్ విడ్త్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. లో చెస్ట్ అంటే 2 ఇంచులు అయితే సరిపోతుందండి. మీడియం చెస్ట్ అంటే 2.5 ఇంచులు అయితే సరిపోతుందండి. సో పావు ఇంచు హాఫ్ ఇంచే కదా అని అంటారా, సో అక్కడే బ్లౌజు ఫిట్టింగ్ అయితే పోతుంది. సో కంపల్సరీగా పావు ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా కొలత కొలతే కదండి. సో అక్కడైతే చూసుకోవాలి కంపల్సరీగా. సో మనకి మెయిన్గా కావాల్సింది మెయిన్ డాట్ అంటే ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా అయితే సెట్ కావాలి. సో అది అయితే మెయిన్ డాట్ పైనే డిపెండ్ అయ్యి అయితే ఉంటుంది. చాలా క్లారిటీగా అయితే నే చెప్పాను అని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్గా కానీ అర్థం కాకపోయినా కూడా కామెంట్ అయితే చేయండి. లేదు అని నేను వీడియో కానీ లేదు అంటే కామెంట్లో అయినా కూడా నేనైతే రిప్లై తప్పకుండా ఇస్తాను. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే చూసారు కదా, కింద అయితే ఇంతే డిస్టెన్స్ అయితే ఉంది. సో ఇది అయితే మనకి షేప్ పట్టీతో సెట్ అయిపోతుంది. ఎందుకు అంటే మనకి ఇక్కడ చెస్ట్ పార్ట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి లెంత్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది ఫ్రంట్ పార్ట్కి. ఇది వచ్చేసి మనకి షేప్ పట్టీకి అయితే సరిపోతుంది. సో బ్యాక్ పార్ట్ లూజ్ అనేది ఎంత ఉంటే ఇలా మనకి బ్యాక్ పార్ట్ లూజ్ అనేది ఎంత ఉంటే షేప్ పార్ట్ లూజ్ అనేది అంత తీసుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు అంటే మెయిన్ క్లాత్ జాయింటింగ్ చేసిన తర్వాత అయితే షేప్ పట్టి కటింగ్ అయితే చేసేసుకుంటాను. సో ఇలా బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడు అన్నీ ఇప్పుడే కటింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా మెయిన్ క్లాత్తో కొన్ని ఇలా షేప్ పట్టి కానీ ఉక్స్ పట్టి కాజా పట్టి కానీ ఇంకా నెక్ పీస్లు కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే కటింగ్ చేసుకుంటే మనకి ఎలాంటి కన్ఫ్యూజ్ అయితే ఉండదు. ముందుగానే కటింగ్ చేసుకున్నాం అనుకోండి మనకి మిస్టేక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. సో హ్యాండ్స్కి వచ్చేసరికి కట్ వర్క్ ఉంది. సో 1 ఇంచ్ అయితే ఎక్కువగా తీసుకోవాలి. సో దేనికైనా కూడా 1 ఇంచ్ అనేది అంటే రివర్స్ చేసే వాటికి మాత్రం 1 ఇంచ్ విడ్త్ అనేది లెంత్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 11 ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్. లూజ్ 6 పెట్టుకొని ఎక్స్ట్రా లూజ్ అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ 11 ఇంచెస్ తీసుకున్నాం కదా హ్యాండ్ లెంత్. ఇక్కడ షోల్డర్ డౌన్ అనేది 3 ఇంచులు 3.5 ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా లైన్ 3 ఇంచుల దగ్గర అయితే ఇలా స్ట్రైట్గా లైన్ తీసుకోవాలండి. ఇక్కడ అయితే మన హార్మ్ లూజ్ ఎంత ఉందో అంతా ఇలా క్రాస్గా మనకి లెంత్ ఉన్న దగ్గర నుండి ఇలా డౌన్ షోల్డర్ డౌన్కి ఉంది కదా, ఇలా క్రాస్గా అయితే తీసుకోవాలి. ఇలా అయితే మార్క్ లైన్ అయితే తీసుకోవద్దండి. సో ఇక్కడ షోల్డర్ విడ్త్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు షోల్డర్ విడ్త్ అనేది తీసుకొని ఈ విడ్త్ దగ్గర నుంచి మనము హార్మ్ లూజ్ మార్కింగ్ ఉంది కదా అక్కడికి అయితే ఇలా స్ట్రైట్గా లైన్ అనేది తీసుకోవాలి.
సో ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి కాకుండా షోల్డర్ విడ్త్ దగ్గర నుంచి అయితే ఇలా స్ట్రైట్గా మార్కింగ్ తీసుకొని అందులో సగానికి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో షోల్డర్ సైడ్ అయితే ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ సైడ్ వచ్చేసి ఒక పావు ఇంచు కిందికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఆ మిడిల్ మార్కింగ్ అనేది ఉంది కదండి, సో ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకుంటే మనకి హ్యాండ్ కర్వ్ అనేది ఇలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇక్కడ హ్యాండ్ కర్వ్ అయితే అయిపోయింది కదండి. ఇక్కడ హ్యాండ్ లూజు, సో ఇదైతే ఫిట్టింగ్ అండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, అలాగే ఎక్స్ట్రా 2-2 ఇంచెస్ ఇలా లైన్ అయితే తీసుకున్నాం కదా. సో ఇక్కడ మనకి ఇలా లైన్ అనేది అయిపోయిన తర్వాత కటింగ్ అయితే చేసుకుందాము. అలాగే ఇక్కడ లోతు వచ్చేసి మనకి ఇక్కడ మిడిల్ మార్కింగ్ అనేది ఉంది కదండి. సో ఆ మిడిల్ మార్కింగ్ దగ్గర మనం హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. అది ఇక్కడ షోల్డర్ దగ్గర షోల్డర్ విడ్త్ 1 ఇంచు తీసుకున్నాం కదా. సో ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి మిడిల్ మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్ లోపటికి, అలాగే హార్మ్ లూజ్ వరకు మాత్రమే కలిసేట్టుగా తీసుకొని ఇలా కటింగ్ చేసుకుంటే అయితే కరెక్ట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ సైడ్కి జాయింటింగ్ అనేది ఉంది కాబట్టి మనము బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే జాయింటింగ్ అనేది చేసుకొని లోతు అనేది తీసుకుంటే మనకి కరెక్ట్గా మిస్టేక్ లేకుండా అయితే వస్తుందండి. సో ఇక్కడ అయితే లోతు అనేది తీసుకోవాలి ఇలాగూ. సో ఇక్కడ లైనింగ్ అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. దీన్ని బేస్ చేసుకొని అయితే మనము ఇలా మెయిన్ క్లాత్ కటింగ్ అయితే చేసుకుందామండి. సో ఇక్కడ మెయిన్ క్లాత్ కటింగ్ కోసం వచ్చేసి మనం ఇలా నెక్ని అయితే కరెక్ట్గా 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. అంటే పైన లేయర్ కానీ కింది లేయర్ కానీ కరెక్ట్ ఫోల్డింగ్తో ఉండేటట్టు అయితే ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. 2 ఫోల్డింగ్స్ అనేది చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ లైనింగ్ అనేది కట్ చేసుకున్నాం కదా. సో ఇక్కడ మనము ముందే డీప్ అది తీసుకుంటే మెయిన్ క్లాత్కి అయితే అస్సలకే సెట్ అవ్వదు. సో ఇక్కడ ఏదో మిస్టేక్ అయింది అండి. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి కరెక్ట్గా వేయలేదు. సో జాయింటింగ్ అయితే పడుతుంది. సో ఇక్కడ అయితే బ్యాక్ పార్ట్ని ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని ఎక్స్ట్రా అనేది అంటే మనకి లైనింగ్కి చుట్టూరా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉండేట్టు కటింగ్ చేసుకోవాలండి. ఇలా కటింగ్ చేసుకుంటేనే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీ అయితే అవుతుంది. సో మనకి బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి కొంచెం మిస్టేక్లో వేశారు వర్క్. సో దానికోసం వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్ అనేవి తీసుకుంటే మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ కానీ షేప్ పార్ట్ కానీ తీసుకోవడానికి ఈజీగా అయితే ఉంటుంది. సో ఇక్కడ హ్యాండ్స్ కోసం వచ్చేసి మెయిన్ క్లాత్ని కూడా 2 ఫోల్డింగ్స్ అంటే వర్క్ ఉంది కాబట్టి కరెక్ట్గా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ లైనింగ్ అయితే వేసుకొని మనకి హ్యాండ్ లెంత్ ఎంత ఉందో అంత అయితే కట్ చేసుకోవాలి. సో ఇది ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా ఉండేట్టు కటింగ్ చేసుకోవాలండి. సో మనకి ఎక్కడైనా కూడా ఇలా లైనింగ్ మెయిన్ క్లాత్ పైన వేసి కట్ చేసేటప్పుడు అయితే ఒక హాఫ్ ఇంచు కానీ 1 ఇంచు కానీ పావు ఇంచు అయినా కూడా కొంచెమైనా కూడా ఎక్స్ట్రా చుట్టూరా ఎక్స్ట్రా ఉండేట్టు కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి అయితే జాయింటింగ్ అయితే వస్తుంది. సో అందుకనేసి మనం ఫ్రంట్ పార్ట్ 2 పార్ట్స్ అయితే సపరేట్గా కట్ చేసుకోవాలి. సో ఇక్కడ 2 పార్ట్స్ రెండు ఒకే ఫోల్డింగ్ మీద చేసుకుంటే మనకి రెండింటికి కూడా జాయింటింగ్ అనేది వస్తుంది కాబట్టి ఇలా సింగిల్ సింగిల్గా అయితే కటింగ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి దగ్గర అంటే కింద ఉక్స్ పట్టి డాట్ దగ్గర అయితే చిన్న జాయింటింగ్ అయితే వస్తుంది. సో ఇలా అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. సో మనకి లైన్ నెక్ దగ్గరికి ఎగ్జాక్ట్ నెక్ దగ్గరికి కాకుండా కొంచెం పక్క నుండి అంటే ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు క్లాత్ అయితే ఉంచుకొని అయితే కట్ చేసుకోవాలండి. సో మనకి క్లాత్ ఎందుకు అంటే ఒకవేళ మనము స్టిచ్చింగ్ అంటే జాయింటింగ్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా కూడా ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటే మనకి ఎలాంటి మిస్టేక్ అనేది కాకుండా అయితే కరెక్ట్గా సెట్ అయితే అవుతుంది. సో దానికోసం అయితే మనం కంపల్సరిగా కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా ఉంచి కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ దీనికైతే చిన్న జాయింటింగ్ అయితే పడుతుంది. అలాగే ఇలా సపరేట్గా తీసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్ జాయింటింగ్ అనేది ఏమి లేకుండా అయితే వస్తుంది. సో చిన్న చిన్న ట్రిక్స్ అనేవి మనము ఎలా కట్ చేస్తే మనకి జాయింటింగ్ అనేది తక్కువగా ఉంటుంది, ఎలా స్టిచ్చింగ్ చేస్తే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందో అయితే తెలుసుకోవాలండి. సో మనం ఒకటికి రెండు బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తేనే మనకి అందులో ఉన్న మెలకువలు అనేవి తెలుస్తాయి. సో దానికోసం అయితే ఒక బ్లౌజ్ పోయింది అని ఫీల్ అవ్వకుండా ఇంకో బ్లౌజ్ పైన కానీ కంపల్సరీగా ట్రై చేయాలి. ట్రై చేస్తేనే మనకి ఏదైనా కూడా వస్తుందండి. సో చూసిన దానికంటే చేస్తేనే మనకి దాని మీద ఐడియా అయితే వస్తుంది. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇందులో అయితే షేప్ పట్టి అనేది స్టిచ్చింగ్ చేయాలి. సో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేయాలి. సో ఫైనల్లీ అయితే మిగిలిన క్లాత్లో డోరీస్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో క్లాత్ అనేది వేస్ట్ చేయకూడదండి బ్లౌజ్ కంప్లీట్ అయిపోయే వరకు. సో ఇలా అన్నీ ఒకే దగ్గర పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనము ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్లీ అయితే మంచి యూస్ఫుల్ అయ్యే టిప్స్తో బ్లౌజ్ కటింగ్ అయితే చేశానండి. మీరు కూడా ఇలా బాడీ మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్ కటింగ్ అయితే నేర్చుకుని నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.